ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉమాసహిత మహేశ్వరుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమై దివ్యమైనటువంటిది, సకల శుభములు కలిగించేది ఈశ్వర విశ్వరూపం. అందుచేతని నమకములో నమః నమః అని పదే పదే వస్తుంది. చమకములో చ చ చ అనేటువంటిది వస్తుంది. అంటే ఇంకా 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 సమస్తమైనటువంటి సర్వశాస్త్ర సమ్మోదకములైనటువంటి ఆత్మబలాన్ని, సర్వశాస్త్ర సమ్మోదకమైనటువంటి ఆత్మబలాన్ని నాకు కలిగించు ఈశ్వర. అంతేకాదు, దేహబలము కూడా కావాలి, నాకు సుఖము కావాలి, ఇంకా ఈ సుఖము రక్షింపబడాలి. ఇప్పుడు ఉదాహరణకి ఐదు వందల రూపాయల కట్టలు ఒక యాభై లక్షలు కోటి రూపాయలు వచ్చినాయి అనుకోండి. వచ్చినటువంటివి ఇంటిలో రక్షింపబడాలి. ఏ దొంగలు ఎత్తుకుపోవటమో, ఏ కాళ్ళు విరిగి హాస్పిటల్కి పెట్టడమో, సంపాదిస్తాడు, సంపాదించింది మొత్తం ఖర్చు అవుతుంది. అది అదొక బాధ. తనకు ఇంటిలో కొంత కావాలి, ఆ కొంతకంటే ఎక్కువే సంపాదించాడు, కానీ మొత్తం ఖర్చు అయిపోయింది. దీనికని కొన్ని కష్టాల వలన, కొన్ని పొరపాట్ల వలన. ఎంత చక్కగా ఈశ్వరుని వేడుకుంటున్నాడో చూడండి. స్వామి, ఆ సౌఖ్యమును రక్షించడం, దీని పేరే క్షేమం అంటారు. యోగక్షేమం వహామ్యహం అంటాడు శ్రీకృష్ణ భగవానుడు. యోగము అంటే నీకు ఒక ఐదు వందల రూపాయల కట్టలు బంగారు సోదరులు వస్తాయి, ఇది యోగం. యోగం పట్టింది అంటారు. ఆ యోగం పట్టింది సామాన్యుడు కూడా ధనవంతుడైనాడు. మరి ఆ వచ్చినటువంటి ధనం రక్షింపబడాలి కదా. వృధాగా ఏ దొంగలకో దోచుకోవడమో చేస్తే, ఏ రోగాలకో ఖర్చు పెడితే ఎంత బాధ. అందుకని ఓ శంకర, యోగమును కలిగించడమే కాదు, ఆ సౌఖ్యమును రక్షించు, దేహబలాన్ని నాకు అనుగ్రహించు. ఓ అగ్నా విష్ణు, ఓ అగ్నిదేవ రూపమైనటువంటి అగ్ని, అగ్ని ఈశ్వరుని యొక్క మూడవ కన్ను, ఈశ్వరుని యొక్క దివ్య అనుగ్రహంతో ఓ అగ్ని, ఓ విష్ణు, ఓ విష్ణుదేవా, నాకు సర్వశాస్త్ర సమ్మోదకమైనటువంటి ఆత్మబలం, దేహబలం, సౌఖ్యం, సౌఖ్యమునకు రక్షణ, శరీర అంగాలు, ప్రత్యంగాలు. శరీరంలో ఉన్న అంగాలున్నవే, కళ్ళు, చేతులు, ముక్కులు, ఇవి కూడా బలంగా ఉండాలి. చేతితో ఏదైనా చక్కగా పని చేయగలగాలి. లేకపోతే చెయ్యి వణికిందనుకోండి, ఓ అంటూ, కాళ్ళు వణికిందనుకోండి, పక్షవాతం ఏదైనా రోగం వచ్చిందనుకోండి, ఏం చేస్తాడు? కాబట్టి అలాంటి రోగములు రాకూడదు, ఏ ఇంట్లో కూడా రాకూడదు. ఈశ్వర అనుగ్రహం వల్ల మీరందరూ సుఖంగా ఉండాలి. అంగములే కాదు, ప్రత్యంగములు, బలవర్ధకములైన అస్థి సముదాయం, లోపల ఉన్నటువంటి ఎముకలు బలంగా ఉండాలి. ధాతు పుష్టి, ఎముకల పుష్టి. అస్థి అంటే ఎముకలు. ఈ అస్థి కూడా గట్టిగా ఉండాలి, బలంగా ఉండాలి. శరీరంలో ఉన్నటువంటి వ్రేళ్ళు బాగుండాలి. వ్రేళ్ళు ఇవి చక్కగా ఇలా ఇలా వంగాలి. కొందరికి అమ్మో అబ్బా అమ్మా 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 అంటారు. అవి వంగక నిప్పులు పుడుతూ ఉంటాయి. కణుపులు, ఆ కణుపుల మధ్యలో నిప్పులు వస్తూ ఉంటాయి. చూడండి ఎంత గొప్పగా అన్నారు. అందుచేతనే ఈశ్వర అర్చన చేస్తే ఈ దేహబలం, ప్రత్యంగములు, కణుపులు అన్నీ బాగుంటాయి. సమస్త అవయవములు నాకు సుసంపన్నం అగునుగాక. ఎంత గొప్ప మాట. శాస్త్ర సమ్మోదకములైనటువంటి ఆత్మబలము నాకు ప్రసన్నమై దేహబలం, సౌఖ్యం, సౌఖ్యానికి ఆ సౌఖ్యమును రక్షించడం, శరీరములో ఉన్నటువంటి అంగాలు, ప్రత్యంగాలు, బలవర్ధకములైనటువంటి అస్థి సముదాయాలు, శరీరంలో ఉన్నటువంటి వ్రేళ్ళు, కణుపులు, సమస్త అవయవములన్నీ కూడా నాకు సుసంపన్నమై కాపాడునుగాక. శంకరా, నీ అనుగ్రహంతో. హే అగ్నిదేవా, హే అగ్నిదేవా, నీవు సామాన్యుడవా? స్తుతిస్తున్నాను నిన్ను. దివిషద్వర్గమునీ ముఖంబున ప్రీతింగాంచు, దివిషద్వర్గమునీ ముఖము నన్ను ప్రీతింగాంచు. దేవతా సమూహమంతా నీ ద్వారానే తృప్తి చెందుతున్నారు. అగ్నయే స్వాహ అగ్నయ ఏదన్నమమ. వీటిని హవిస్సులు ఆ దేవతలకు అగ్నిముఖా వైదేవతా, అగ్ని ద్వారానే దేవతలకు అందుతుంది. పరోక్ష వైదేవతాః, దేవతలు కనపడరు, అగ్ని ద్వారా వాళ్ళకు అందుతుంది. వాళ్ళు దేవతలు ఆనందించాలి అంటే, దేవతలు తృప్తి చెందాలి అంటే, దేవతలు సుఖమయమైనటువంటి జీవితాన్ని మనకు అందించాలి అంటే, ఆ దేవతల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలి అంటే అగ్ని ద్వారా ఆహుతులను అందించాలి. అలా అందించేటువంటి వాడివి నీవు, దేవతలకు ఆనందాన్ని కలిగించేవాడివి నీవు ఓ అగ్నిదేవ. దివిషద్వర్గముని ముఖము నన్ను ప్రీతింగాంచు.
నన్నీసుగా నిన్నీసుగా స్తవముల్ సేయు శృతుల్. ఈశ్వర అంశతో ఉన్నవాడే అగ్ని, అగ్ని కూడా దేవతయే అని శృతులు నిన్ను స్తుతిస్తున్నాయి. ఆ దేవత స్వరూపం నీవే శృతి. నిన్నీసునిగా స్తవముల్ సేయు శృతుల్ సమస్త జగదంతర్యామి విన్నీవ, సమస్త జగత్ అంతర్యామియు నీవ. ఈ జగత్తులో అంతటా వ్యాపించి ఉన్నావు, నాలో కూడా ఉన్నావు అగ్ని. తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీలు మనలో లేడు, పొట్టలో లేడు వైశ్వానరుడై, చెట్టులో లేడా, పుట్టలో లేడా, పిట్టలో లేడా, ఎక్కడ లేడు? అగ్ని లేని ప్రదేశం ఎక్కడున్నది? అందుచేతనే నీవు ఎలాంటి వాడివి అంటే సమస్త జగదంతర్యామియున్నీవా, సమస్తమైనటువంటి జగత్తులో ఉన్న ప్రాణులలో అంతర్యామివై ఉన్నావు నీవు, కనపడవు. అగ్ని కనపడనంత మాత్రాన అగ్ని లేదనకూడదు. నా నాలుక మీద వేలు పెడితే వేడిగా ఉంటుంది, నేను కూర్చున్న తర్వాత లేచి అక్కడ పెడితే వేడిగా ఉంటుంది. నీ దేహంలో వేడి ఉన్నది, వేడి లేకపోతే, అగ్ని లేకపోతే ఏమున్నది? అందుకనే పాంచ భౌతిక దేహం. ఆహవనీయంబును దక్షిణాగ్నియును నీయందుద్భవించు. ఆ మూడు అగ్నులున్నవే త్రేతాగ్నులు, అవన్నీ నీవే. క్రతూత్సవ సంధాయక నన్ను కావగదవే స్వాహావధూవల్లభ. బమ్మెర మన అలసాని పెద్దన గారు తన మనుచరిత్రలో రాస్తారు అగ్నిదేవుని గురించి ప్రవరుని ద్వారా. దివిషద్వర్గముని ముఖంబున ప్రీతింగాంచు నిన్నీసునిగా నిన్నీసునిగా స్తవములు సేయు శృతుల్ సమస్త జగదంతర్యామియున్నీవ ఆహవనీయంబును దక్షిణాగ్నియును నీయందుద్భవించున్ క్రతూత్సవ సంధాయక నన్ను కావగదవే స్వాహవధూవల్లభాగా.
ఓ అగ్నిదేవా, నాకు శుభములను కలిగించు, దేహబలాన్ని కలిగించు, సౌఖ్యాన్ని కలిగించు, సౌఖ్యమును రక్షించు, వ్రేళ్ళు శరీరములో ఉన్నటువంటి ఆ ఎముకలు బలాన్ని కలిగించు ప్రార్థించారు. ఎంతటి గొప్ప విశేషం. హే విష్ణుదేవా, ఓ విష్ణుదేవా, నీవు కూడా ఇవన్నీ నాకు కలిగించు, ఆత్మబలాన్ని కలిగించు, దేహబలాన్ని కలిగించు, సౌఖ్యాన్ని కలిగించు, అంగ ప్రత్యంగములను బలవర్ధకంగా ఉండేటట్టు చెయ్యి, ఎముకలను బలాన్ని కలిగించు. ఓ విష్ణు. శ్రీమన్మంగళ దేవతా హృదయవార్ధీ పర్వ హర్షోల్ల సత్సోమా శ్రీమన్మంగళ దేవతా హృదయవార్ధీ పర్వ హర్షోల్ల సత్సోమా. జంధ్యాల వెంకటేశ్వర శాస్త్రి గారు అంటారు, ఆయన్ని శాంతిశ్రీ అని కూడా అంటారు. శ్రీమన్మంగళ దేవతా హృదయవార్ధీ పర్వ హర్షోల్ల సత్సోమా విశ్వసమస్త పోషణ కళా జ్యోతిస్వరూప విశ్వసమస్త పోషణ కళా జ్యోతిస్వరూప పరంధామా ఆర్తజనావతీర్ణధిషణ తాత్పర్యకల్పద్రుమా స్వామీ శ్రీహరి విష్ణుదేవరా నమస్కార ప్రసూనాంజలుల్. ఓ విష్ణుదేవా, నేను నీకు నమస్కరించుచున్నాను. శ్రీమన్మంగళదేవతా హృదయవార్ధీ పర్వహర్షోల్ల సత్సోమా విశ్వసమస్త పోషణ కళా జ్యోతిస్వరూప పరంధామ ఆర్తజనావతీర్ణధిషణా తాత్పర్యకల్పద్రుమా స్వామీ శ్రీహరి విష్ణుదేవరా నమస్కార ప్రసూనాంజలుల్. ఓ అగ్నా విష్ణు అంటుంది వేదం. చమకంలో ప్రారంభమే ఓం అగ్నా విష్ణు. ఓ అగ్నిదేవా, ఓ విష్ణుదేవా, అగ్నిదేవ విష్ణువులారా, నా మాటలు పవిత్రంగా ఉండేటట్లు చెయ్యండి, నా వాక్కులు నిరంతరం అభివృద్ధి చెందేటువంటి విధంగా చెయ్యండి ప్రార్థిస్తుంది వేదం. కాబట్టి ఓ శంకర, నీవు ఎలాంటి వాడివి అంటే జ్యేష్టం చమ ఆధిపత్యం చ మే మన్యుశ్చ మే భామశ్చ మే అమశ్చమే అభంశ్చమే మహానుభావుడైన అభహ అమహ అప్రమేయత్వము కలిగిన వాడివి. అప్రమేయం, సాటి లేనటువంటి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు ఈశ్వరుడు. జలస్వరూపుడు ఈశ్వరుడు, జయస్వరూపుడు ఈశ్వరుడు. అట్టి జయము మాకు కలిగించు, వృద్ధిని కలిగించు. వృద్ధించమే వృద్ధంచమే వృద్ధిశ్చమే. ఓ దేవతలారా, ఓ దేవతలారా, పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి అర్చన ఇది. నాకు సుప్రశక్తిని ప్రసాదించండి, ఆధిపత్యాన్ని ప్రసాదించండి. అందుచేతనే ఈ లోకంలో ఎవడైనా సరే రాచరికం పొందాలి అంటే, చక్రవర్తిగా ఉండాలి అంటే, రాజై ప్రవర్తించాలి అంటే, శాసించాలి అంటే ముఖ్యంగా ఏం కావాలి అంటే పరమాత్ముని యొక్క దివ్య అనుగ్రహం, ఈశ్వరుని యొక్క అభిషేకం చేయాలి. నాకు ప్రశస్తిని ప్రసాదించండి, ఆధిపత్యాన్ని ప్రసాదించండి, అంతరింద్రియములు బహింద్రియములను అదుపులో అట్టిపెట్టుకుండేటువంటి శక్తిని కలిగించండి. ఇంద్రియ నిగ్రహం అంటారు దాన్ని. బాహ్యేంద్రియములు అంతరేంద్రియములు రెండూ ఉంటాయి. ఈ ఇంద్రియములను మనం అంటే జ్ఞానేంద్రియములు కర్మేంద్రియములు, వీటిని అదుపులో పెట్టుకోవాలి. ఇంద్రియ నిగ్రహం అది లక్ష్మణుడి దగ్గర ఉన్నది. ఇంద్రియములను జయించాడు గనకనే ఇంద్రజిత్తును జయించాడు. ఇంద్రజిత్తు కాదు లక్ష్మణుడు. ఇంద్రజిత్ అంటే ఇంద్రుణ్ణి జయించాడు, దేవేంద్రుణ్ణి జయించాడు అని అర్థం. దేవేంద్రుని జయించిన, లోకాలన్నీ జయించిన ఒక మానవుడి చేతిలో దేనికని ఓడిపోయినాడు? ఆయన ఇంద్రజిత్, లక్ష్మణుడు ఇంద్రియజిత్. రావణుడు కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములున్నాయి తెలుసునా? ఆరుగురు శత్రువులు ఉన్నాయి ఆయనలో, ఒకటి కాదు. ఆంజనేయునిలో జితేంద్రియుడు, జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం. హనుమా నీవు మనోజవుడవు, హనుమా నీవు మారుత తుల్య వేగుడవు, నీవు జితేంద్రియుడవు, బుద్ధిమంతులలో వరిష్ఠుడవు, శ్రేష్ఠుడవు. రావణుడు పతనమవటానికి కేవలం ఇంద్రియములను నిగ్రహించుకోలేకపోవటమే.
అరిషడ్వర్గములకు బానిసైనటువంటి వాడు, సార్వభౌముడు కాదైన బానిస. కామం రావణాసురుల్లో ఉంది, క్రోధం రావణాసురుడిలో ఉన్నది, లోభం రావణాసురుల్లో ఉంది. తెలుసునా, ఒకటి సంపద ఉంటే ఓర్చుకోలేడైనా తమ్ముణ్ణే జయించి రాజ్యాన్ని పొందాడు. ఆయన రాజ్యం అది. దుర్యోధనుడు గనక పాండవుల రాజ్యం మొత్తం, పాండురారు రాజ్యం మొత్తం నాది నాది అన్నట్లుగా ఆ లంకా సామ్రాజ్యం మొత్తం కుబేరుడిది. కుబేరుడు బలహీనుడవ్వడం వల్ల కుబేరుని తన్ని పంపించి ఆ లంకను పొందాడు ఆయన రావణాసురుడు. మోహం, మోహమున్నది, నాది నాది నాది. మదం, అహంకారమున్నది రావణాసురుడికి. మాత్సర్యం, ఒకళ్ళు పచ్చగా ఉంటే వార్చలేడు, ఇదొకటి ఉన్నది రావణాసురుడిలో. మళ్ళీ తనొక్కడే బాగుండాలి అంటే వీటి వీటికి ఇప్పుడు నేను చెప్పేటువంటి దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కథ ఉంది. అంటే కథ తెలిసినటువంటి వాళ్ళకి అర్థమవుతుంది, తెలియకపోతే మళ్ళీ ఇతర ఇందురు. కానీ మదమాత్సర్యములు ఆరుగురు శత్రువులకు చిక్కాడు. ఆంజనేయునికే కామం లేదు. రావణాసురుడికి అందమైన కాంతలు కనబడితే కామం, కానీ ఆంజనేయుడు కనపడ్డారే, సుందరాంగనులు కనిపించారే, పద్మినీ జాతి స్త్రీలు కనిపించారే, ఒంటి మీద వస్త్రములు ఉన్నవో లేవో అని చూసుకోనటువంటి మదవతులైనటువంటి వారిని చూసిన ఆంజనేయునికి కామము లేదు, క్రోధము లేదు, వినయము ఎక్కువ, అహంకారము లేదు. సీతను చూచి లంకను తగలబెట్టి ఎనభై వేల మందిని సంహరించిన వినయ విధేయతలతో రెండు చేతులు జోడించి కన్ను గొంటిన్ కన్ను గొంటి జానకిని వినయ విధేయతలతో మాట్లాడాడు. కాబట్టి ఓ దేవతలారా, ఆధిపత్యాన్ని అంతేకాదు అంతః ఇంద్రియములను, అంతరింద్రియములను, బహిరింద్రియములను అదుపులో ఉంచుకొనుటకై వాటిపై కోపము నాకు కలిగేటట్లు చేయండి. ఇంద్రియముల మీద కోపం కలగాలి, విసకట కలగాలి, ఛే మీరా అని నాకు శాంతం కావాలి, దాంతుడై ఉండాలి. శాంత శమ దమాది సంపత్తి ఉండాలి. శత్రువులను నిరూపించడానికి వీలు కానటువంటి అప్రమేయత్వం. శత్రువులు నా వైపు చూడకూడదు, శత్రువులకు దూరంగా ఉండేటట్టు చేయండి. చల్లని స్వాదుజలము నాకు కావాలి. సర్వకార్యసిద్ధి, జయసిద్ధి కలగాలి, సంపద కలగాలి, పూజ్యత కలగాలి, గృహక్షేత్ర సౌభాగ్యం కలగాలి, శరీర పుష్టి కలగాలి, వంశాభివృద్ధి కలగాలి. చక్కని ఆహారం నాకు కలిగించేటట్లు చేయి స్వామి, మంచి ఆహారాన్ని నాకు అందించు స్వామి అని ప్రార్థించాలి. కాబట్టి విద్యాభివృద్ధికై ఉత్కర్ష, విద్యయందు వాంఛ పరివృద్ధియున్, జ్ఞానమును నేను సంపాదించాలి, జ్ఞానాభివృద్ధి కలిగించేటట్టు చెయ్యి. నా నోటి వెంట యథార్థమైనటువంటి వాక్కులను, యథార్థమైనటువంటి వాక్కులు, అది కూడా ఈశ్వర కరుణ ఉంటేనే మంచి వాక్కులు వచ్చేది. అలాంటి కరుణ, ఇహపరములపైన విశ్వాసం, ఇహము ఉన్నది పరము ఉన్నది అనుకోవాలి. కొందరు నాస్తికులు ఉంటారు, ఇప్పుడున్నదే ఉన్నదే, మిగతాది లేదో. ఏమంటారు వాళ్ళు నాస్తికులు? పైనది ఏమీ లేదు, పరమనేదే లేదయ్యా. కానీ అలా ఉండకూడదు. నేను ఇహ పరములు, ఇహమునందు సుఖం పరమునందు మోక్షం, ఇలాంటి బుద్ధిని నాకు కలిగించు, ఇలాంటి బుద్ధిని నాకు కలిగించు, క్షేమమును కలిగించు, ఆనందాన్ని కలిగించు అని ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి కరుణ జయసిద్ధిని కలిగించు, పూజ్యత కలిగించు, గృహక్షేత్రమునను గృహమునను గృహములలో ఆనందాన్ని కలిగించు, శరీర పుష్టిని కలిగించు స్వామి, చక్కని ఆహారాన్ని కూడా నాకు సంప్రాప్తి చేసేటువంటి విధంగా కలిగించు అని ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి భావనతో ఈశ్వరుని అర్చించేటువంటిదే ఆ దివ్యమైన ఆ దేవదేవుడు ఎన్ని కలిగిస్తాడు. అందుకనే ఈశ్వర విశ్వరూపం, ఇవన్నీ మీకు ఆ రూపం వలన ఆ ధ్యానం వల్ల కలుగుగాక అని ప్రార్థిస్తూ, విమలలోచనం విషయమోచనం విచలితాలకం విశ్వపాలకం భూతిశోభితం భూతసేవితం చిదచిదాత్మకం శివముపాస్మహే. శంకరా శివా హరా శంకరా శివా శంకరా శివా హరా శంకరా శివా. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.